నిలబెట్టుకున్నాను టోటల్గా చెప్పాను, ఇంకా చేసేది చాలా. ఇది మొదలు మొదలు మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి చేసేది. ఇక్కడ నలభై ఎనిమిది లక్షలు జిఎంఎఫ్ కింద పెట్టింది వేరే కాలేజ్. ఏమేం చేసింది?
డ్రైన్స్.
మున్సిపాలిటీ మొత్తం పదమూడున్నర కోట్లు పెడితే ఒక్క మీ దగ్గరనే మూడు కోట్లు పెట్టినా. C C roads and construction C C roads and construction of drains in S R R colony ward number four కోటి ఎనభై ఐదు లక్షలు. అదేవిధంగా laying of C C roads, construction of the drain from Sri Sri Nagar road to I I and C A D office ward number four కోటి ఐదు లక్షలు. రెండు కోట్ల తొంభై లక్షలు పెట్టినాను నేను. అంటే పన్నెండు లక్ష పన్నెండు కోట్ల రెండు కోట్ల ముప్పై లక్షలు తొంభై లక్షలు ఇన్నే పెట్టిన. అంటే ఈ టూ టౌన్ బాగా ఇబ్బంది ఉందని ఇక్కడ పెట్టిన, రాజీవ్ నగర్లో పెట్టిన. మా వాళ్ళందరూ మిగతా కౌన్సిల్లో తిరుగుతాను, చైర్మన్ వైస్ చైర్మన్ అందరూ తిరుగుతాను నన్ను. మొత్తం పైసలు తీసుకుని సార్ అక్కడ పెడతాను అని చెప్పి ఖచ్చితంగా మీ వార్డు కూడా మెయిన్ టౌన్లో ఏదైతే మెయిన్ రోడ్ ఉందో అంతకన్నా మంచిగా చేసేదాకా నిద్రపోయేది ఏం లేదు. మంచిలో మీరు రెండు తొంభై పెట్టినా దీంతో కొంత అయితే ఇంకా మిగిలిపోయినట్టు మళ్ళీ పెడతాం తల్లి, ఇది ఆగేది ఏం కాదు. ఇది కాకుండా కూడా ఈ మంచిల సమస్య ఇంకా ఉందా వస్తున్నాయి?
చిన్న చిన్న అంటే అక్కడక్కడ లీకేజ్ ఉంది సార్, చేస్తాం.
లీకేజీలు అవుతున్నాయి,
పైపులు లీక్.
ఏం మొహమాట పడకండి, మీరు ఏం మొహమాట పడకండి, ఆఫీస్కి ఫోన్ చేయండి, చేస్తున్నారు.
పైపులు సరిగా పెట్టలే.
మీరు చెప్పిన మంచి ఆఫీసర్లు చెప్పిన ఖచ్చితంగా తల్లి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ముప్పై నలభై సంవత్సరాల సమస్య. గెలిచినాక నలభై రోజులు మంచిగా స్టార్ట్ చేసినాను. సరే, ఇచ్చే కార్యక్రమంలో కూడా చెప్పాను నేను, మొత్తం అయిపోయినా ఇస్తా అని చెప్పారు. చేసిన పని అయితే చేసిన.
వాటర్ వస్తున్నాయి కానీ వాటర్ పోవటం అవుతుంది.
ఇప్పుడు నాళీలు ఇప్పుడు నాళీలు పెట్టినా నేను, ఇవి కూడా మొత్తం కాకపోవచ్చు, ఇక మిగిలినవి కూడా పెడతాను నేను.
ఆ.
ఆల్రెడీ రెండు కోట్ల తొంభై లక్షలు రోడ్లు నాళీలు పెట్టిన. ఈ మంచినీళ్ళ సమస్య చిన్న చిన్న సమస్యలు కంటే ఖచ్చితంగా రోడ్లు పెట్టిన తల్లి.
ఇప్పుడు అటు కూడా అపార్ట్మెంట్ కాడ నుంచి అటు సిరి
అవి కాకుండా ఇంకేమైనా మిగిలితే మళ్ళీ చేస్తాం.
వాటర్ తోటి మాకు బాగా ప్రాబ్లం.
కొన్ని చెప్పుకొని తీసుకొని వచ్చిన డబ్బులు నేను కాగితం పట్టుకొని వచ్చిన రెండు కోట్ల తొంభై లక్షలు పెట్టిన రోడ్లను డ్రైన్లకు.
దోమలు
అవి సరిపోకపోతే ఇంకేమైనా కూడా పెడతా, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పటికి పర్వాలేదు, మాకు అనుకున్నది మీరు చేస్తారు చాలు.
ఇప్పుడు మీ పని మీరు చేసింది, నన్ను పని చేయమని ఐదేళ్ళు ఇచ్చింది. సంవత్సరం లోపలే మొదలు పెట్టినాను, ఇంకా సంవత్సరం లోపల ఏమి ఉండదు, అన్నీ చేసి పెడతాను.
ఆ, కొంచెం ఐదేళ్ళుగా సార్ నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ కూడా మీరే వస్తారు సార్. నెక్స్ట్ మళ్ళీ మీరు రా- రావాలనే మేము కోరుకుంటున్నాం. మాకు పనులు అట్లా చూపెడితే మేము మళ్ళీ మీ మీ అమ్మి మేము ఉంటాం.
మీకు నేను మాట వాడే మనస్తత్వం
ఇప్పటికైతే తిరుపతి సారు మాకు వస్తాండు, ఏదో ఒకటి చెప్తాండు, చేస్తాండు, మాకు తప్పలే ఇంతవరకు.
ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, నేను మాట వాడే పరిస్థితి వస్తే నేను రాజకీయాలకి రాజీనామా చేసిపోతే చెప్తే నేను మాట వాడను. చెప్పినా అంటే ఖచ్చితంగా చేస్తాను, అయితే చేస్తా, లేకపోతే నాతో కాదు అని రాజీనామా చేసిపోతే తప్పితే నేను పదవి పట్టుకుని వెళ్ళాడే బ్యాచ్ అసలే కాదు. నాకు ఆత్మాభిమానం ఎక్కువ, పదవి కోసం పట్టించుకోను.
మా కాలనీ ఉన్నారు మీరు, మా కాలనీ.
విన్నే చూస్తారు కానీ కొంత వెనకబడ్డది ఇది.
ఇవన్నీ పెడతా.
ఇప్పుడు ఈ పదేళ్ళ నుంచి వెనకబడిపోయింది.
వెనుకబడ్డది కాబట్టి ఇప్పుడు నాలుగు వెనుకబడ్డాయి, నాలుగు ఇట్లా మూడు మూడు కోట్లు పెట్టినా.
మేము కోరుకునేదే అంత.
రాజీవ్ వెనుకబడ్డది, రాజీవ్ వెనుకబడ్డది ఆడ మూడు పెట్టినా.
మీరు అడగకుండా
రాజీవ్ వెనుకబడ్డది ఆడ మూడు పెట్టినా, ఇక్కడ మూడు కోట్లు పెట్టినా, తిలకనగర్ మూడు కోట్లు పెట్టినా.
సార్ మంచిగా చెప్పిండు. మనం అడగక ముందే అన్ని చెప్పిండు, మనం అడగద్దు.
ఎక్కడెక్కడైతే వెనుకబడిన ప్రాంతాలు అక్కడనే పెట్టినా. ఖచ్చితంగా అన్నీ చేస్తాం, టైం ఉన్నది, ఇంకా ఖచ్చితంగా చేస్తాం. మీకేం సమస్య అవసరం లేదు.
ఒకటి చేస్తాండు కదా మనం
ఇప్పుడు మంచిర్యాల సమస్య ఉండే సరే, నూటి నూరు శాతం కాకుండా ఎనభై శాతం అయితే సమస్య పరిష్కారం అవుతుంది, మిగతా కూడా అవుతుంది.
ఒకసారి కాను
ఇప్పుడు రోడ్లు నాలుగు ఉన్నాయి, దాని తర్వాత కరెంటు సమస్య ఉంది, అన్నీ తెలుస్తాయి. ప్రతి సమస్య మీద నాకు అవగాహన.
చేయండి తప్పకుండా. మీకు వీలైనంత మీరు చేసుకుంటూ పోతేనే మేము దండగిన ఉంటాం.
మేము రెండేళ్ళ తర్వాత మీ రెండేళ్ళ తర్వాత మేము వాడకత్తే ఎవరికి ఇట్లా నాకు నాకు ఇది లేదు అని చెప్పకుండా చేసుకుంటాం.
తెల్లారితే పొద్దుగుతాం, మీ పేరు తలుచుకుంటాం.
అంత మటుకు గ్యారంటీ. ఇప్పటి నుంచి రెండేళ్ళు అంతే. రెండేళ్ళ తర్వాత వస్తే అప్పుడు చెప్పుకుని ఏదైనా ఉంటే చెప్పండి, అప్పుడు మాట్లాడదాం. అప్పుడు ఏదైనా లేకుంటే చేసుకుంటాను. ఇక మళ్ళీ ఎలక్షన్లకు ఏమి ఉండదు, ఇక పని ఏమి ఉండదు.
పని లేకపోతే మళ్ళీ మీరే వస్తారు, ఇంకేమన్నా కల్పిస్తారు మళ్ళీ పనులు.
ఇప్పుడు
పన్నెండేళ్ళు బురదల్లో నడిచినావు, ఇంకొక రెండేళ్ళు ఓపిక పట్టుకుంటే చాలు.
ఓ ఇప్పుడు నాకు మూడేళ్ళు, ఇంక మూడు సరే నాలుగేళ్ళు, మూడేళ్ళు చాలు. మూడేళ్ళు చేసిన పనులు చేసిన తర్వాత ముప్పై ఏళ్ళ దాకా ఎవడు ఎమ్మెల్యే ఉన్నా, ఎవడు రేపు ఎవరు కార్పొరేటర్ ఉన్నా ఎవరికే పని ఉండదు. ఓన్లీ ఎక్కడ రోడ్లు బొక్కలు పడితే మూసుడు, పైపులు ఎక్కడన్నా చిల్లు పడితే చేసు తప్ప ముప్పై ఏళ్ళ దాకా ఎవరికి పని కూడా చేస్తారు.